Hi friends, welcome to H N R Job Updates. A P constable అభ్యర్థులకి Good News అండి. ఇటు ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉన్నటువంటి అభ్యర్థులకి, అలాగే పాపం ఒక మార్కు అర మార్కు మిస్ అయినటువంటి అభ్యర్థులు సెకండ్ లిస్ట్ కోసం అయితే ట్రై చేయడం జరుగుతుంది. సో అలా ట్రై చేస్తున్నటువంటి అభ్యర్థులకు కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి విషయాలు అయితే చాలా మంచి విషయాలు మరియు వారికి కూడా Good News అండి. సో అదేంటి అనేది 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 ఈ వీడియోలో అయితే చూద్దాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో సో వాళ్ళైతే కొంచెం టెన్షన్కు గురి కావడం జరుగుతుందన్నమాట. ఎప్పటి నుంచి అయితే మనకు బోర్డులో ఉన్నటువంటి సెలక్షన్ లిస్ట్ రిమూవ్ చేశారో సో అప్పటి నుంచి వాళ్ళు ఒక టెన్షన్కి అయితే గురి కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా గత వీడియోలో ఇవ్వడం జరిగింది. సో మీరు ఎలాంటి భయాలను అయితే పెట్టుకోవద్దు. అలాగే మీ ట్రైనింగ్కి సంబంధించి ఒక రేడియో మెసేజ్ కూడా వైరల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ రేడియో మెసేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఒకసారి చూస్తూ, అలాగే సెకండ్ లిస్టుకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఒకసారి అయితే ఈ వీడియోలో చూద్దాము. మనకున్నటువంటి రేడియో మెసేజ్లో ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, నెల్లూరు మరియు చిత్తూరు డిటీసీల నుంచి మనకు ఇండోర్ స్టాఫ్ అంటే మనకు క్లాసెస్, లా క్లాసెస్ చెప్తారండి. సో ఎస్ఐ నుంచి డిఎస్పి ర్యాంక్ వరకు, అలాగే అవుట్డోర్ నుంచి ఏపీఎస్పి అంటే మనకు ఏఆర్పిసి కానిస్టేబుల్ నుంచి ఆర్ఐ ర్యాంక్ వరకు వీళ్ళని వచ్చేసి మనకు ఎనిమిదో తారీ అదే పద్దెనిమిది ఆగస్టు పద్దెనిమిది నుంచి ముప్పయో తా తేదీ వరకు కూడా ఈ పదకొండు పన్నెండు రోజుల టైం పీరియడ్ ఏదైతే ఉందో సో ఈ టైం పీరియడ్ ట్రైనింగ్కు పంపించమని, తిరుపతికి సంబంధించినటువంటి కళ్యాణి డ్యామ్కి ట్రైనింగ్కి పంపించమని ఒక రేడియో మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. సో ఏంటి వారికి ఎందుకు ట్రైనింగ్ అంటే, వాళ్ళు రేపు మీకు ట్రైనింగ్ ఇచ్చేవారు కాబట్టి సో వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఉంటుంది. సో టీఓటీ అంటారనమాట ఈ కోర్సును, ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్ క్లాసెస్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. సో ఎంటైర్ ఈ ప్రాసెస్ వచ్చేసి మనకు ఆగస్టు ముప్పైకి అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే సెలక్షన్లో సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మీరు అనేది ఎలాంటి భయాలు అయితే పెట్టుకోవద్దు. గవర్నమెంట్ అనేది తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇక్కడ ప్రాసెస్ అనేది ఎక్కడా ఆగలేదు. అలాగే ఎస్బీ ఎంక్వైరీకి సంబంధించి కొన్ని జిల్లాల వారికి కాల్స్ అయితే రావడం జరుగుతుంది. సో కొంచెం ఫోన్ దగ్గరలో పెట్టుకోండి అనమాట. ఇదండి. మరి సెకండ్ లిస్టుకు సంబంధించి ఒకసారి చూద్దాము.
ఎవరైతే సెకండ్ లిస్టుకు ప్రయత్నిస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో, సో ఆల్రెడీ మనకు వచ్చేసి నిన్న నైట్ వచ్చేసి మనకు డిఎస్సికి సంబంధించి స్కోర్ కార్డ్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మీకు ఒక అవగాహన ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు కానిస్టేబుల్కి సంబంధించి top scorers one fifty plus వచ్చిన వాళ్ళకు జాబ్ వస్తుందని ఎలా నమ్మకం ఉంటుందో, సో వాళ్ళకు కూడా టాప్ స్కోరర్స్ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకు అదే నమ్మకం ఉంటుంది. అలా టాప్ స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైనా కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి ఉంటే, సో ప్రతి జిల్లాలో ఎవరో డేటా కలెక్ట్ చేయరండి, మీరే కలెక్ట్ చేసుకోవాలి. సో ప్రతి జిల్లాలో ఎవరైనా కానిస్టేబుల్ మరియు డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు ఉన్నట్లయితే అందులో డిఏ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి ఉండి డిఎస్సిలో కూడా టాప్ స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులు ఉంటే, సో వాళ్ళ డేటా అనేది కలెక్ట్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. అలాగే వీలైతే వాళ్ళని ఒకసారి కలిసి మీ యొక్క బాధను చెప్పుకోండి అనమాట. వారు అన్విల్లింగ్ ఇస్తే మీకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటి అని చెప్పుకోండి. అంటే అందరూ కూడా సోషల్ మీడియా ఫాలో అవ్వరు కాబట్టి సో మీ తరపున మీరు ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, అన్విల్లింగ్ ఏ విధంగా ఇస్తే యాక్సెప్ట్ చేస్తారన్న విషయాన్ని కూడా మీరు మరొకసారి తెలుసుకొని వాళ్ళకి ఆ ప్రాసెస్ని అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు అన్విల్లింగ్ ఇచ్చేలాగా ప్రయత్నించండి అనమాట. సో సో ఏదైతే ఉందో ఈ అన్విల్లింగ్ ప్రక్రియ అనేది, అంటే డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు మీకు తెలిసి ఉండకపోవచ్చు, మీ ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ ఇట్లా ఎవరికో ఒకరికి కూడా కామన్గా అంటే కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి డిఎస్సిలో కూడా మంచి మార్క్స్ వచ్చినటువంటి అభ్యర్థులు వాళ్ళకు తెలిసి ఉండొచ్చు. కాబట్టి సో మీరంతా కూడా ప్రతి ఒక్కరూ నాకెందుకు అనుకోకుండా మీరంతా కూడా ప్రయత్నించి ఏదైతే ఆ అన్విల్లింగ్ లెటర్ ఫార్మేషన్ ఉందో సో దాన్ని కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక క్లారిటీ తీసుకొని ఈ ప్రాసెస్ అనేది చేయండి. సో ఇలా చేయడం ద్వారా ఎంతో కొంత అన్విల్లింగ్ రావడం వలన మీకు అనేది ఉపయోగపడుతుందన్నమాట, ఏదైతే మీరు ప్రయత్నిస్తున్నారో సెకండ్ లిస్ట్ కోసం. సో ఈ సెకండ్ లిస్ట్లో భాగంగా మెయిన్ మీకు ఇక్కడ బ్యాక్లాగ్ పోస్టులు కావాలి కాబట్టి అది వీరి నుంచే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో మీరు అనేది దీనికి సంబంధించి వీలైనంత గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. సో మా వంతు సపోర్ట్గా మేమైతే టెలిగ్రామ్ గ్రూపుల్లో అలాగే వీడియోల ద్వారా కూడా దీని యొక్క అవేర్నెస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో అన్విల్లింగ్ లెటర్కి సంబంధించినటువంటి అవేర్నెస్, సో మీ వంతు ప్రయత్నం మీరు కూడా చేయండి. సో మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ కలుద్దాం. జై హింద్, thank you.